మూడవ అధ్యాయము. ముగ్గురిలో ఎవరు? క్షేత్రంలో ఇద్దరుంటారు. ఒకరిని తీసుకువెళ్ళు, రెండవ వానిని విడిచిపెట్టు అంటారు సెయింట్ లూక్. పెద్దవాడు నాగస్వామి తెలివిగలవాడే, కుటుంబ పరిస్థితిని మెరుగుపరచగలవాడేనని ఆశించవచ్చు. అతను చదువుకొని గవర్నమెంట్లో ఏ గుమస్తాగానో చేరి చివరికి డిప్యూటీ కలెక్టర్ పదవిని అందుకోవాలని అందరి అభిలాషను. ఆఖరివాడు నాగసుందరం. గురు అతను గురించి ఆశలు పెంచుకోవటం కానీ అతని భవిష్యత్ ఎట్లా ఉంటుందోనని అంచనా వేయటం కానీ సాధ్యం కానంత చిన్నవాడు. ఇక రెండవ వాడు వెంకట్రామన్ విషయమేమీ ఆశాజనకంగా లేదు. చదువు అంటే అశ్రద్ధ, సహజంగా చురుకైన వాడే అయినా చదువులో పెద్ద పురోగతి కనబరచలేదు. క్లాస్కి వెళ్లే ముందు పాఠాలు చదువుకునేవాడు కాదు. ఎవరైనా జరిగిన పాఠాన్ని చెప్పగా ఒక్కసారి విని జ్ఞాపకముంచుకొని క్లాస్ అయ్యేటప్పటికీ మర్చిపోయేవాడు. చదువు అంటే అంత అనాసక్తత అతనికి. ఆటలంటే మాత్రం ప్రాణం. స్నేహితులతో కలిసి గంటల తరబడి ఆటలలో, పందాలలో కాలం గడిపేవాడు. ముష్టి యుద్ధం, మల్ల యుద్ధం, ఈత, పరుగు పందెం, బంతి ఆట, వ్యాయామ క్రీడలు ఇవి అతనికి కాలక్షేపం. వీటి వల్ల అతను మంచి దృఢకాయుడైనాడు. అతని సమయ అతని సమవయస్కులు, అతని కంటే కొంచెం పెద్దవారు కూడా అతనంటే భయపడేవారు, అప్రమత్తంగా ఉండేవారు. ఆ రోజులలో ఇవన్నీ పరిగణలోకి వచ్చేవి కావు. పిల్లవాడు కుటుంబానికి ఏమైనా ఉపయోగపడతాడా అన్న అనుమానం కలిగేది. ఇప్పటి వరకు ఆ పిల్లల లౌకిక వర్తనం గురించే ముచ్చటించాం. ఇక ఆ శాపం లేక వంశలక్షణం మాట ఏమిటి? ముగ్గురులో ఒక్కరైనా ప్రాపంచిక సుఖాలను తృణప్రాయంగా నుంచి జీవితాన్ని భగవదంకితం చేసి ఆధ్యాత్మిక శిఖరాలను అందుకొని తోటి మానవులు కృతజ్ఞులు కాగా వారు చీకటిలో మ్రగ్గిపోకుండా ఆ శిఖరాగ్రము నుండి ప్రశాంత జ్యోతిని లోకంపై వెదజల్లుతాడా? ఈ దృక్పథం నుంచి కూడా మూడవ కుమారుని విషయమై ఏ విధమైన జోస్యము చెప్పనలవి కాదు. పెద్దవానికి అటువంటి ధ్యాసే లేదు. రెండవ వాడు సుఖాలను వీడి శ్రమిస్తాడు అన్నట్టు ఏమీ కనబడలేదు. అతని గతం ఒకటి రెండు శుభసూచనలను మాత్రం ఇస్తుంది. అతని జననం శుభప్రదమైన ఆరుద్ర దర్శనం నాడు. అది ప్రమాది మార్గశిర మాసం. ఇంగ్లీషు లెక్క ప్రకారం డిసెంబర్ ముప్పై పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిది రాత్రి ఒంటి గంటకి. శివుడు తన ఊరేగింపు ముగించుకొని ఆలయ ప్రవేశం చేసే ముహూర్తాన్నే ఈ శిశువు లోకాన పడ్డాడు. శైవులకు ఆ దినం పరమ పవిత్రం. ఆ రోజుననే నటరాజ రూపధారి అయిన శివుడు తన భక్తులైన గౌతమముని, వ్యాఘ్రపాద, పతంజలులకు కనపడ్డాడు. ఆ కారణం వల్ల శివభక్తులకు ఆ దినం ఎంతో పవిత్రం.
ఉదయవేళ నుండి భక్తులు చెరువులో స్నానం చేసి అనుష్ఠానం ముగించుకొని ఆలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకొని స్తుతిస్తూ శివుని ఊరేగింపులో రెండు వేళలా పాల్గొని అర్ధరాత్రికి ఆయనను తిరిగి ఆలయంలోకి తీసుకొని వెళ్తారు. అటువంటి పరమోత్కృష్టమైన ముహూర్తాన జన్మించిన వెంకటరామన్ ఏమైనా గొప్పవాడవుతాడని ఎదురు చూద్దామంటే అటువంటి సూచనలేమీ కనబడలేదు. అతను కూడా తన తోటి పిల్లల వంటి వాడే. వాళ్ల వలనే కొంటె పనులు చేస్తుండేవాడు. ఆనవాయితీ ప్రకారం శివపూజలను ఇంట్లోనూ ఆలయంలోనూ యథాలాపంగా చేసేవాడు. ప్రత్యేకమైన ఆవేశమంటూ దేనిని పొందలేదు. అతనికి దేవ భాషలలో కానీ వేదాలలో కానీ శిక్షణ లభించలేదు. ప్రాథమిక విద్య తిరుచ్చుళిలో సాగిన తరువాత ఒకటవ ఫారంను దిండిగల్లో ఒక ఏడాది అభ్యసించాడు. ఆ తరువాత తరగతులు మధురైలోని స్కాట్స్ మిషన్ స్కూల్లోనూ అమెరికన్ మిషన్ హై స్కూల్లోనూ సాగాయి. అతను మతపరమైన శిక్షణ అంటూ ఏమైనా పొందింది అంటే ఈ పాఠశాలలోనే. కానీ సాధారణంగా హైందవ బాలురకు బైబిల్ అన్నా తత్సంబంధిత పాఠాలన్నా విముఖత ఉండేది. వెంకట్రామన్ మామూలు పాఠాల పట్లే శ్రద్ధ చూపేవాడు కాదు. ఇక ఈ మత సంబంధమైన వాటి పట్ల శ్రద్ధ అసలుండేది కాదు. ఇంచుమించు స్కూల్లో ఆఖరి దినాల వరకు అతను దేని పట్ల ప్రత్యేకమైన శ్రద్ధని చూపలేదు. ఆఖరికి ఆటలపై కానీ క్రీడలపైన కానీ కూడా అతనికి ఆకర్షితమైన ప్రయోజనం కానీ లక్ష్యం కానీ లేదు. ఏతావాత పద్దెనిమిది వందల తొంభై ఆరు వరకు సుందరమయ్యరు కొడుకులు ఎవ్వరూ ఆధ్యాత్మిక వికాసం గురించి సూచననైనా ఇవ్వలేదు. వారి వంశ లక్షణం లేదా శాపం పొడచూపదేమో, పొడచూపిన ఏ జ్ఞాతులు ఇంటిలోనో పొడచూపుతుందేమో అని అనిపించింది.